ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే సంఘటన నిజంగా ఒక వింత సంఘటన. వివాహం జరిగిన మొదటి రాత్రి ఆ పెళ్లి కొడుకు వధువుకి ఒక వింత అభ్యర్థన చేశాడు. అదేమిటో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఒక మహిళ తన కొడుకు కోడలితో కలిసి ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేది. ఇక ఆ కొడుకు పేరు ఆరిఫ్, కోడలి పేరు సైరా భాను. అయితే ఆ విధంగా కాలం గడుస్తూ ఉంది. ఆరిఫ్ సైరాలకు 5 ఏళ్ల క్రితం వివాహమైంది. ఓ రోజు సైరా ఆరిఫ్ తల్లి భోజనం చేస్తూ ఉన్నారు. అయితే ఆరిఫ్ తల్లి అకస్మాత్తుగా సైరాతో ఏమని చెబుతుందంటే, కోడలా, నీకు పెళ్ళై 5 సంవత్సరాలయ్యింది. కానీ నువ్వు ఇంకా నాకు మనవడు లేదా మనవరాల్ని ఇవ్వటం లేదు. నీకు ఎప్పుడు సంతానం కలుగుతుంది? ఈ రోజు నువ్వు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదో శుభవార్త అయ్యుంటుందని నేను భావించాను. కానీ గ్యాస్ అసిడిటీ సమస్యలతో నువ్వు వెళ్ళావని నేను ఊహించలేదు. ఆ దేవుడు నన్ను ఎప్పుడు కరుణించి నాకు మనవడినో మనవరాలినో ఇస్తాడో అని ఎదురుచూస్తూ ఉన్నాను. ఈ విధంగా అత్త తన బాధ మొత్తం తన కోడలికి చెబుతూ ఉంటుంది. అంతేకాకుండా నీతో పాటు పెళ్లి చేసుకున్న వారంతా 2 లేదా 3 పిల్లలకు తల్లి అయ్యారు. కానీ నువ్వు ఇంకా ఒక్క బిడ్డకు కూడా ఎందుకు తల్లి కాలేదు అని అంటుంది. అప్పుడు సైరా ఏమని చెబుతుందంటే, అత్తయ్య, ఇదంతా నా చేతుల్లో ఉంటే నేను మిమ్మల్ని నానమ్మని ఎప్పుడో చేసేదాన్ని కదా. కానీ నా చేతుల్లో ఏమీ లేదు. అయితే అప్పుడే ఆమె కొడుకు ఆరిఫ్ ఇంట్లోకి రావటంతో వారి మాటలు వింటాడు. వెంటనే సైరా, వెళ్ళి నాకు టీ తీసుకురా అని చెబుతాడు. వెంటనే సైరా కూడా టీ చేయడానికి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆమె అటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అతని తల్లి మాట్లాడుతూ ఈ విధంగా అంటుంది, బాబు, నీ భార్య కనుక బిడ్డలకు జన్మనివ్వలేకపోతే నువ్వే ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇక అప్పుడు ఆరిఫ్ ఏమని అంటాడు అంటే, అమ్మా, బిడ్డకు జన్మనిచ్చేది సైరా కదా, దాని గురించి నేనేం చేయగలను? అప్పుడు ఆరిఫ్ తల్లి ఏమని అంటుందంటే, నువ్వు ఎందుకు ఏమి చేయలేవు? ఖచ్చితంగా చేయగలవు. సైరాకి పిల్లలు పుట్టకపోతే ఏమైందట? నువ్వు మరో పెళ్లి చేసుకో, అప్పుడు నీకు వచ్చే రెండో భార్యకైనా పిల్లలు పుడతారు కదా అంటుంది. అప్పుడు ఆరిఫ్ పైకి లేచి గట్టిగా, అమ్మా, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, మర్చిపోయావా? ఈ వయసులో ఇప్పుడు మళ్ళీ నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అయితే ఆరిఫ్ తల్లి మాత్రం, నువ్వు దాని గురించి ఏమీ బాధపడకు, నాకు ఒక స్నేహితురాలుంది, ఆమెకు ఒక అందమైన వయసులో ఉన్న కూతురుంది, ఆమెను కనుక నువ్వు పెళ్లి చేసుకుంటే మీ జంట చూడముచ్చటగా ఉండటంతో పాటు మీ ఇద్దరికి పిల్లలు కూడా పుడతారు. అలాగే నువ్వు ఆమెను పెళ్లి చేసుకుంటే సైరాకు విడాకులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు సైరాకు విడాకులు ఇవ్వకుండానే ఆమెను కూడా పెళ్లి చేసుకో, అప్పుడు నీకిద్దరు భార్యలుంటారు, నాకు మనవడు మనవరాలు కూడా కలుగుతుంది అని చెబుతుంది. అలాగే ఎలాగో మన పూర్వీకుల ఆస్తి ఉంది కాబట్టి నువ్వు ఇద్దరు భార్యలను చూసుకోవచ్చు అని చెబుతుంది. అయితే వంటగదిలో టీ తయారు చేస్తున్న సైరాకు తన అత్తగారు మాట్లాడుతున్న మాటలన్నీ వినిపిస్తాయి. అందుకే ఆమె బాధతో తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆరిఫ్ తన గదిలోకి వెళ్ళేటప్పటికీ సైరా ఏడుస్తూ ఉండటాన్ని చూస్తాడు. వెంటనే ఆరిఫ్, సైరా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు సైరా, మీకు ఏమి తెలియదా? మీ అమ్మగారు అన్న మాటలన్నీ నేను విన్నాను.
మీరు నన్ను వదిలేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అప్పుడు ఆమె భర్త ఈ విధంగా అంటాడు, మనకి పెళ్ళై 5 సంవత్సరాలయ్యింది, ఇంకా పిల్లలు లేరనే బాధలో మా అమ్మ ఆ విధంగా మాట్లాడుతుంది. అయితే మరుసటి రోజు ఆరిఫ్ తల్లి తన కొడుకుతో కలిసి తన స్నేహితురాలి ఇంటికి వెళ్తుంది. ఆరిఫ్ తల్లి తన స్నేహితురాల్ని ఆరిఫ్ కోసం తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతుంది. అప్పుడు ఆమె స్నేహితురాలు ఆమెతో ఈ విధంగా చెబుతుంది, అదేమిటి, నీ కొడుక్కి ఇప్పటికే పెళ్ళయింది కదా? అప్పుడు ఆరిఫ్ తల్లి, నువ్వు అంటున్నది నిజమే, కానీ ఆరిఫ్కి పెళ్ళైనా కూడా అతని మొదటి భార్యకు ఇప్పటి వరకు పిల్లలు కలగడం లేదు. కాబట్టి వారసులు పుట్టకుండా ఉంటే ఆ పెళ్లి జరిగినా ఏం ఉపయోగం చెప్పు? పిల్లలకి జన్మనివ్వని ఒక భార్య కూడా భార్యేనా? నువ్వే చెప్పు. ఆ విధంగా తన స్నేహితురాల్ని ఆరిఫ్ తల్లి ఏదో రకంగా ఒప్పించింది. అయితే ఆరిఫ్ను కూడా ఆమె తల్లి ఏదో విధంగా నచ్చచెప్పి ఆమెతో పెళ్లి జరిపించింది. ఆ విధంగా ఆరిఫ్కు సిమ్రాన్కు ఆమె తల్లి బలవంతంగా పెళ్లి చేసింది. ఇక సిమ్రాన్ పెళ్ళై ఆరిఫ్ ఇంటికి వచ్చిన తర్వాత వారిద్దరికీ ఆరిఫ్ తల్లి శోభనం ఏర్పాటు చేసింది. పెళ్ళైన మొదటి రాత్రి ఆరిఫ్ ఆమె గదిలోకి వెళ్ళినప్పుడు ఆమె ఆరిఫ్తో ఈ విధంగా అంది, ఏవండి, ఈ రోజు నుండి నేను పూర్తిగా మీ సొంతమయ్యాను అని చెబుతుంది. ఇక ఆరిఫ్ కూడా, సిమ్రాన్, నేను నా మొదటి భార్యకు ఇచ్చినంత ప్రేమ, గౌరవం, హోదా నీకు కూడా ఇవ్వటానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెబుతాడు. అప్పుడు సిమ్రాన్ నిజంగానా అని ఆరిఫ్ వైపు సిగ్గుపడుతూ చూస్తూ అడుగుతుంది. అప్పుడు ఆరిఫ్ సిమ్రాన్ ముఖం మీద కప్పి ఉంచిన ఆమె చీర కొంగును పైకి లేపి ఆమె ముఖాన్ని చూసి ఆమెకు ఒక బహుమతినిస్తాడు. అప్పుడు సిమ్రాన్ ఈ విధంగా అంటుంది, ఏవండి, నేను కూడా మీకోసం ఒక బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నాను. అప్పుడు ఆరిఫ్ ఏమని చెబుతాడంటే, సిమ్రాన్, నువ్వు నాకు ఎటువంటి బహుమతులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నాకు ఇల్లుంది, కారు ఉంది, నా దగ్గర కావాల్సినంత డబ్బు కూడా ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇప్పటికే నాకు ఒక భార్య కూడా ఉంది. కానీ నా దగ్గర లేని ఒక విషయం ఉంది. అది లేకుండా ఇవన్నీ కూడా అర్ధరహితంగా అనిపిస్తున్నాయి. అదేమిటంటే నా ఇంటి ఆవరణలో నా ఒడిలో ఆడుకోవడానికి ఒక బిడ్డ. నేను కేవలం ఒక బిడ్డను మాత్రమే కోరుకుంటున్నాను. నేను నీ నుంచి కోరుకునేది అదే. మా అమ్మ కూడా కోరుకున్నదే అదే. అందుకే మా అమ్మ నీకిచ్చి నన్ను పెళ్లి చేసింది. కాబట్టి ఆ దేవుడు కనుక దయ చూపిస్తే నువ్వు నాకు త్వరలోనే శుభవార్త చెప్పాలి అని కోరుకుంటున్నానని చెబుతాడు. ఇక సిమ్రాన్ కూడా ఆనందంగా, ఏవండి, తప్పకుండా నేను మీ కోరిక పూర్తి చేస్తానని చెబుతుంది. ఇక మరుసటి రోజు సైరా అందరికీ టిఫిన్ సిద్ధం చేస్తూ ఉంటుంది. అప్పుడు సైరా అత్తగారు సైరాతో ఈ విధంగా అంటుంది, ఇంకా ఆరిఫ్ మరియు కొత్త కోడలు బ్రేక్ఫాస్ట్కి రాలేదా అని అడుగుతుంది. అప్పుడు సైరా లేదు అని చెబుతుంది. కాసేపటి తర్వాత ఆరిఫ్, అమ్మా, నేను సిమ్రాన్ కోసం బయట నుంచి హల్వా పూరి తీసుకొని వచ్చాను అని చెబుతాడు. తాను మొదటి రోజు నన్ను నోరు తెరిచి ఇవి తినాలని కోరింది, అందుకే వీటిని తీసుకొచ్చాను అని చెబుతాడు.
నీకు కూడా కావాలి అంటే తీసుకో అని చెబుతాడు. అలాగే లోపలికి వెళ్ళి నేను సిమ్రాన్కి ఇచ్చి వస్తాను అంటాడు. అప్పుడు ఆరిఫ్ తల్లి కూడా సరే బాబు, వీటిని తీసుకువెళ్ళి కోడలికిచ్చిరా అని చెబుతుంది. అలాగే హల్వా మరియు పూరిని నువ్వు కూడా తింటావా అని ఆరిఫ్ సైరాని అడుగుతాడు. అయితే ఆమె నాకు వద్దండి అని తిరస్కరిస్తుంది. అదే రోజు సైరా రాత్రికి భోజనాన్ని కూడా వండుతుంది. అందరూ కూర్చొని తింటూ ఉంటారు. సైరా మాత్రం తినకుండా వారందరికీ నిలబడి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు సిమ్రాన్, అక్కయ్య మీరెందుకు పని మనిషిలాగా నిలబడి అందరికీ వడ్డిస్తున్నారు, అందరం కలిసి కూర్చొని తిందామని అంటుంది. అప్పుడు సైరా, పర్వాలేదు సిమ్రాన్, అందరికీ వడ్డించిన తర్వాత అందరూ తిన్న తర్వాత నేను తింటానులే అంటుంది. అప్పుడు సిమ్రాన్, ఎందుకు నువ్వు ఈ విధంగా నటించి అందరి దగ్గర మంచిదానిలాగా పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నావా అక్కయ్య? నేను మాత్రం భర్తతో పాటు తింటున్నానని నన్ను తక్కువ చేసి చూపించడానికే ఈ విధంగా చూస్తున్నావు కదా అని సిమ్రాన్ సైరాతో గొడవ పడటం మొదలు పెడుతుంది. ఇక ఆరిఫ్ ఆ ఇద్దరు మాటలు పోరుని చూసి ఈ గొడవని ఆపుతారా అని వారిని కోరుతాడు. ఇక ఆ తర్వాత ఆరిఫ్, మీరిద్దరు కనుక త్వరగా తింటే కాసేపు బయటకు వెళ్ళి అలా తిరిగి వద్దామంటాడు. అయితే సిమ్రాన్ సరే అని ఒప్పుకుంటుంది. కానీ సైరా మాత్రం నాకిప్పుడు రావటం ఇష్టం లేదు, మీ ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది కాబట్టి మీరిద్దరు వెళ్ళి రండి అని చెబుతుంది. ఆ తర్వాత ఆరిఫ్ సిమ్రాన్ను వాకింగ్ కోసం బయటకు తీసుకువెళ్ళినప్పుడు సిమ్రాన్ తన భర్త అయిన ఆరిఫ్తో ఏమని అంటుందంటే, మీరు సైరాను రమ్మని ఎందుకు అడిగారు అని అడుగుతుంది. మీ మొదటి భార్య నన్ను ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంది, కానీ మీరు ఎప్పుడు కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నారని అంటుంది. అప్పుడు ఆరిఫ్ ఏమని చెబుతాడంటే, సిమ్రాన్, నువ్వు సైరాను అపార్థం చేసుకుంటున్నావు. ఆమె నా మొదటి భార్య మాత్రమే కాదు, ఆమె నాకు మంచి స్నేహితురాలు కూడా. నేను మీ ఇద్దరికి సమాన హక్కులు ఇవ్వాలి అనుకుంటున్నాను. అయితే ఆ విధంగా కాలం గడుస్తూ ఉంది. ఆరిఫ్ మరియు సిమ్రాన్లకు పెళ్ళై ఏడాది గడుస్తున్నా వారికి సంతానం మాత్రం కలగలేదు. అయితే ఒకరోజు సిమ్రాన్ తన గదిలో కూర్చొని ఏడాది అయిందని, అయినా కూడా నాకు పిల్లలు కలగలేదు కాబట్టి ఆరిఫ్ నాకు తప్పకుండా విడాకులు ఇస్తాడేమో అని భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే అతను కేవలం పిల్లల కోసం మాత్రమే తనను వివాహం చేసుకున్న విషయం సిమ్రాన్కు బాగా తెలుసు. అతనికి సైరా మీదే ప్రేమ అని కూడా తెలుసు. అందుకే ఆరిఫ్ ఆ విధంగా చేయకూడదు, తప్పకుండా నేను ఏదో ఒక పని చేసి తీరాలి అని ఆమె భావిస్తుంది. నాకు కనుక పిల్లలు పుడితే ఆరిఫ్తో పాటు అత్తగారి ప్రేమ అంతా కూడా నా మీదే ఉంటుంది. అందుకే సిమ్రాన్ ఏమని నాటకం ఆడుతుందంటే తనకు కడుపు నొప్పిగా ఉన్నట్లుగా నటిస్తుంది. ఇక సిమ్రాన్కు మొదటిసారిగా పీరియడ్స్ రాకుండా కడుపు నొప్పి రావడంతో ఆరిఫ్ తల్లి వెంటనే వారి యొక్క ఫ్యామిలీ డాక్టర్ని ఇంటికి పిలిపించి ఆమెకి పరీక్ష చేయమని చెబుతుంది. ఇక డాక్టర్ కూడా ఇంటికి వచ్చి సిమ్రాన్ను పరీక్ష చేస్తాడు. ఆ తర్వాత శాంపిల్ కోసం ఆమె బ్లడ్ను తీసుకొని ఆ రోజు వెళ్ళిపోతాడు. అయితే అదే రోజు రాత్రి సిమ్రాన్ మళ్లీ కడుపు నొప్పి నాటకం చేస్తూ ఉంటుంది. ఇక ఆమె అత్తయ్య, ఆమె భర్త ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటూ ఉండగా మరోవైపు నుండి సైరా కూడా అరుపులు వినిపించడంతో ఆరిఫ్ ఏమని అంటాడంటే, అమ్మా నువ్వు సిమ్రాన్ను జాగ్రత్తగా చూసుకో, సైరాకి ఏమైందో నేను వెళ్ళి చూసి వస్తా అంటాడు. అప్పుడు ఆరిఫ్ తల్లి, బాబు సిమ్రాన్ పరిస్థితి ముందుగా చూద్దాం, సైరాకి కడుపు నొప్పి అయినా ఏముంటుంది చెప్పు, ఎప్పుడు గ్యాస్ లేదా అసిడిటీ సమస్యే కదా. ఆమెకు సంబంధించిన మందులన్నీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఆ మందులు వేసుకుంటే ఆమెకు తగ్గిపోతుందిలే. కానీ నువ్వు ముందు సిమ్రాన్ను జాగ్రత్తగా చూసుకో. ఆ విధంగా అతనికి నచ్చజెప్పి ఆరిఫ్ మరియు అతని తల్లి సిమ్రాన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కానీ అసలు నిజానికి ఆమె కడుపుతో లేదు. అయినా కూడా ఆమెని జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకువెళ్లి చెకప్ చేయిస్తారు. కానీ హాస్పిటల్కి వెళ్ళిన ఆమెకు ఏమైందో డాక్టర్లకు తెలియక నార్మల్ కడుపు నొప్పి అని చెప్పి ఆమెను ఇంటికి పంపిస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత సిమ్రాన్ తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆ తర్వాత ఆరిఫ్ తన తల్లితో ఏమని చెబుతాడంటే, అమ్మా, నేను ఒకసారి గదిలోకి వెళ్ళి సైరాను చూసి వస్తాను అంటాడు. ఎప్పుడైతే ఆరిఫ్ సైరా గదిలోకి వెళ్తాడో అతను సైరాతో ఏమని అంటాడంటే, సైరా, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది? అప్పుడు సైరా ఏమని చెబుతుందంటే, మీరేమనుకుంటున్నారు? మీరు నేను బాధలో ఉండగా నన్ను వదిలేసి నా కర్మకు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఏమైందండి మీకు అని అంటుంది. అప్పుడు ఆరిఫ్ ఏమని అంటాడంటే, సైరా, సిమ్రాన్ పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో మేము ఆమెని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాం. నీకు గ్యాస్ లేదా అసిడిటీ సమస్య ఏమో, వాటి మందులు ఇంట్లోనే ఉన్నాయి కదా అనుకున్నాను. నువ్వు మాత్రలు వేసుకున్నావా లేదా చెప్పు ముందు అంటాడు. అప్పుడు సైరా, వేసుకున్నాను, ఇప్పుడు నాకు పర్వాలేదు, నా ఆరోగ్యాన్ని నేను చూసుకుంటాను, ముందు మీరు మీ రెండో భార్య దగ్గరికి వెళ్ళండి అంటుంది. అప్పుడు ఆరిఫ్, సైరా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను ఏం చేశాను చెప్పు, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటావా అని అడుగుతాడు. అప్పుడు సైరా, నా మీద మీకు ప్రేమ లేనప్పుడు నాతో ఈ విధంగా ప్రవర్తించకండి. మీరు మీ రెండో భార్యనే ప్రేమిస్తున్నారని నాకు అర్థమవుతుంది. మీకు ఆమె కోసం మాత్రమే సమయం ఉంది కదా అని బాధగా అంటుంది. ఇక అప్పుడు ఆరిఫ్ కూడా, సైరా ఈ విధంగా నువ్వు కూడా మాట్లాడకు, నేను మీ ఇద్దరి మధ్య విసిగిపోతున్నానని అంటాడు. ఇద్దరు భార్యలతో నిజంగా నేను సతమతం అవుతున్నానని బాధగా అంటాడు. మీరిద్దరు కూడా రోజు రోజుకి చిన్న పిల్లల్లాగా గొడవలు పడుతూ ఉంటున్నారు. ఈ విధంగా ఆరిఫ్ తన బాధను చెప్పి ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అదే ఫ్యామిలీ డాక్టర్ సిమ్రాన్ రిపోర్ట్ తీసుకువచ్చి, మీ కోడలు సిమ్రాన్ నిజానికి గర్భవతి కాదు, ఆమెకు కేవలం కడుపులో అల్సర్ ఉందని చెబుతాడు. మీ కోడలు తనకు తానే సమస్యల వలలో చిక్కుకుందని చెబుతాడు. ఆమె గర్భం కోసం ఏవో తెలియని మాత్రలు వాడుతుందని, వాటి మూలంగా ఆమె కడుపులో గడ్డ ఏర్పడిందని చెబుతాడు. ఇక వెంటనే సిమ్రాన్ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంతేకాకుండా ఆమె కడుపులో ఒక పెద్ద గడ్డ ఉందని కూడా తెలుసుకొని ఆమె ఎంతగానో బాధపడుతుంది. దాని మూలంగా ఆమెకు సంతానం కూడా కలిగే ఛాన్స్ లేదని డాక్టర్ చెబుతారు. ఇక ఆ మాటలు విన్న ఆరిఫ్ తల్లి ఎంతో దుఃఖిస్తుంది. ఆ దేవుడు కూడా నాకు మనవ సంతానం కలగకూడదని కోరుకుంటున్నాడేమోనని ఎంతగానో బాధపడుతూ చెబుతుంది. అయితే అప్పుడే అకస్మాత్తుగా మళ్లీ సైరా గదిలో నుంచి ఆమె అరుపులు వినిపిస్తూ ఉంటాయి. అయితే సైరా ఆ విధంగా ఎందుకు అరుస్తుందో అని లేడీ డాక్టర్ వెంటనే సైరా గదిలోకి వెళ్లి చెక్ చేస్తుంది. అయితే బయట ఉన్న ఆరిఫ్ తల్లి మాత్రం సైరాకు మళ్లీ కడుపు నొప్పి కారణంగా ఈ విధంగా అరుస్తుందేమో అని భావిస్తుంది. అయితే డాక్టర్ బయటకు వచ్చి ఏమని చెబుతుందంటే, మీకు నిజంగా ఒక శుభవార్త. మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారని చెబుతుంది. మీ కోడలు మూడో నెల గర్భవతి. రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకువస్తే మరిన్ని పరీక్షలు చేస్తానని చెబుతుంది. ఇక ఆ శుభవార్త విన్న వెంటనే ఆరిఫ్ తల్లి ఆ దేవుడికి కోటి కోటి ధన్యవాదాలు చెబుతుంది. ఆ దేవుడు నా మొర విని నా కోడలికి సంతానాన్ని ప్రసాదించాడని ఆమె ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఇక ఆరిఫ్ మరియు ఆరిఫ్ తల్లి కౌగిలించుకొని ఆమెకు అభినందనలు తెలియజేస్తూ ఉంటారు. అయితే అక్కడికి వచ్చిన సిమ్రాన్ వారిని చూసి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు సైరా ఆరిఫ్ను, ఏవండి, ఈ సమయంలో నేను బాగానే ఉన్నాను. కానీ ఇప్పుడు మీ పూర్తి మద్దతు సిమ్రాన్కి కావాలి. మీరు వెళ్ళి ఆమెకు నచ్చ చెప్పండి. ఈ సమయంలో మీరు ఆమెకు తోడుగా ఉంటే ఆమె ధైర్యంగా ఉంటుందని చెబుతుంది. ఇక ఆరిఫ్ కూడా సరే అని సిమ్రాన్ గదిలోకి వెళ్ళేసరికి సిమ్రాన్ ఏడుస్తూ ఉంటుంది. అలాగే ఆమె తన బట్టలను బ్యాగ్లో పెట్టుకొని ఉంటుంది. అప్పుడు ఆరిఫ్, సిమ్రాన్ నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు. అప్పుడు సిమ్రాన్ అవును అని చెబుతుంది. నేను ఇకపై ఈ ఇంట్లో ఉండదలుచుకోవడం లేదు. కాబట్టి ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పటి వరకు సైరాతో ఈ ఇంట్లో చాలా దారుణంగా ప్రవర్తించాను. ఆమెను ఎన్నోసార్లు సూటిపోటి మాటలతో తీవ్రంగా బాధపెట్టాను. బహుశా ఆ దేవుడు అందుకే నన్ను ఈ విధంగా శిక్షించి ఉండవచ్చు. నీ తల్లి కోరికను నేను పూర్తి చేసి ఆమె యొక్క ప్రేమ అభిమానాలను నేనే పూర్తిగా పొందాలి అనుకున్నాను. కానీ ఆ దేవుడు నాకు తగిన శాస్తి విధించాడు. నేను చేసుకున్న కర్మకు ఫలితాన్నిచ్చాడు అని చెబుతుంది. అయితే ఆ సమయంలో సైరా కూడా సిమ్రాన్ గదిలోకి వచ్చి ఆ మాటలన్నీ వింటుంది. ఆ సమయంలో సైరా సిమ్రాన్ను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ సిమ్రాన్ మాత్రం సైరాకు క్షమాపణ చెబుతుంది. అలాగే అక్కయ్య, ఈ ఇంటికి అసలైన నిజమైన కోడలివి నువ్వే. అందుకే ఆ దేవుడు కూడా నీకు సరైన స్థానాన్నిచ్చాడు. ఈ ఇంట్లో ఇక మీదట నాకు స్థానం లేదు అని చెబుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడి నుండి వెళ్లే సమయం ఆసన్నమైంది. అయితే సైరా మాత్రం సిమ్రాన్కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. సిమ్రాన్, నువ్వు ఆ విధంగా బాధపడకు. నా బిడ్డ కూడా మీ బిడ్డే అవుతుంది కదా. మనమిద్దరం ఇక మీదట అక్కా చెల్లెల్లాగా ప్రేమానురాగాలతో కలిసి ఉందాం. మనకు పుట్టబోయే పిల్లల్ని సమానంగా ప్రేమిద్దామని చెబుతుంది. ఇక సైరా మాటలు విని సిమ్రాన్ కూడా కన్నీళ్లు పెట్టుకొని ఆమెను కౌగిలించుకుంటుంది. ఆ విధంగా వారిద్దరూ అక్కా చెల్లెల్లాగా ఆ రోజు నుండి అన్యోన్యంగా కలిసి జీవిస్తూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని నెలలకు ఆ దేవుడి ఆశీర్వాదంగా సైరాకు ఒక అందమైన కొడుకు పుడతాడు. ఇక ఆ రోజు నుండి సైరా మరియు సిమ్రాన్ వారి కొడుకుని సొంత కొడుకులాగా భావిస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. సైరా కూడా సిమ్రాన్కు తన చెల్లెల్లాగా చూసుకుంటూ ఉండేది. ఆరిఫ్ కూడా తన ఇద్దరు భార్యలతో చాలా సంతోషంగా ఉండేవాడు. అయితే ఫ్రెండ్స్, ఆరిఫ్ తల్లి కేవలం సంతానం కోసం తన కొడుకుకు రెండో వివాహాన్ని బలవంతంగా చేసింది. కానీ ఆరిఫ్ రెండో భార్య ఎంతో తెలివైనది. ఆమె చాకచక్యంగా ఎలా మొదటి భార్యని అడ్డు తొలగించి ఆ ఇంటికి యజమానురాలు కావాలి అనుకుంది. కానీ సైరా తన జీవితంలో ఎంత అవమానం ఎదుర్కొన్నా కూడా సహనంతో వ్యవహరించింది. అదే ఆమె కనుక తగువలకు ద్వేషాలకు మార్గమిచ్చి ఉంటే ఆమె కుటుంబం మొత్తం విచ్ఛిన్నమయ్యేది. కానీ ఆమె తెలివిగా తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఆరిఫ్ తల్లి తన కొడుకుకు సంతానం కోసం బలవంతంగా రెండో పెళ్లి చేయాలని ప్రయత్నించింది. కానీ చివరికి ఆ రెండో భార్యకు సంతానమే కలగని పరిస్థితుల్లో పడింది. అలా కాకుండా ఆరిఫ్ తల్లి సహనంగా వేచి చూసి ఉంటే మొదటి కోడలే వారసుని ఇచ్చి ఉండేది. చివరికి సిమ్రాన్ సైరాపై ప్రేమను, గౌరవాన్ని పెంచుకుంది. బిడ్డ కోసం ఎలాంటి అకృత్యమైన పనులు చేయటం కంటే కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగడం ముఖ్యమని ఆమెకు చివరకు అర్థమైంది. జీవితంలో కొన్ని విషయాలు మన చేతిలో ఉండవు. సైరా కూడా తనకు పిల్లలు పుట్టనందున బాధపడుతూ ఉంది. కానీ తన భర్తకు రెండో భార్యను తీసుకువచ్చేటప్పుడు కూడా ఆమె ఆ భార్యపై ద్వేషం చూపకుండా ప్రేమతో వ్యవహరించింది. అందుకే ఆ దేవుడు కూడా ఆమెను ఆశీర్వదించాడు. ఎందుకంటే దేవుడు సరైన వారికే ఎప్పటికీ న్యాయం చేస్తాడు. మనం ఎవరికి అన్యాయం చేసినా అది తిరిగి మనకే వస్తుంది అంటారు కదా. సిమ్రాన్ విషయంలో అదే నిజమైంది. సిమ్రాన్ అన్యాయంగా సైరాకు అనేక రకాలుగా బాధ పెట్టాలని చూసింది. కానీ చివరకు ఆమెకే బిడ్డలు కలిగే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఫ్రెండ్స్, కుటుంబ సంబంధాల్లో ప్రేమ, గౌరవం, సహనం, నమ్మకం కనుక ఉంటే ఏ సమస్య అయినా అధిగమించవచ్చని అర్థమవుతుంది కదా. మరి మీరు కూడా ఇందుకు అంగీకరిస్తే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.